హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Neti Naari Lakshyam.
Hundred days women empowerment జర్నీలో మనం ఈరోజు మూడవ రోజు చేరుకున్నామండి. మొదటి రోజు మనము సెల్ఫ్ అవేర్నెస్ గురించి మాట్లాడుకున్నాము. రెండవ రోజు పాజిటివ్ మైండ్ సెట్ గురించి నేర్చుకున్నాము. ఇవాళ మనము ఈ రెండు అంశాల ఫలితంగా వచ్చే అద్భుత శక్తి గురించి మాట్లాడుకుందాం. ఆ శక్తే సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం. అంటే మన సామర్థ్యంపై మనకుండే నమ్మకం, మనకు ఎదురయ్యే ప్రతి సవాలు, ప్రతి అవకాశం ముందు నిలబడగలిగే ధైర్యం. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే ఏంటి? ఆత్మవిశ్వాసం అంటే అహంకారం కాదు, అది మనలో ఉన్న సత్తా పట్ల మనకు ఉండే గౌరవం. ఇది ప్రతి ఒక్కరూ గుర్తించాలి. మనలో ఉన్న శక్తి, ప్రతిభ, సామర్థ్యం మీద నమ్మకం కలగడం. ఎవరు నమ్మకపోయినా నన్ను నేను నమ్మాలి, నేను చెయ్యగలను అనే ఆలోచన, అదే సెల్ఫ్ కాన్ఫిడెన్స్. చాలామంది చెబుతారు, నా దగ్గర డబ్బు లేదు, నాకు అవకాశాలు లేవు, అందుకే నేను వెనుకబడ్డాను. కానీ నిజమేంటంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళు ఈ పరిస్థితులను కూడా తమ ఆత్మవిశ్వాసం ఎందుకు అవసరం? కాన్ఫిడెన్స్ లేకుండా మనం పెద్దగా ఎదగలేం. మనకున్న ప్రతిభ బయటకు రావాలంటే మనం మనకే మనపై నమ్మకం ఉంచాలి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉన్న మహిళలు ఏ రంగంలోనైనా దూసుకు వెళ్ళిపోగలరు. ఆమె తన కుటుంబానికి, సమాజానికి, దేశానికి ఆదర్శంగా నిలుస్తుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది మన కలలకి పునాది. మీరు కలలు కనవచ్చు, కానీ వాటిని సాకారం చేసుకునే దిశగా వెళ్ళాలి అంటే మీకు విశ్వాసం ఉండాలి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గే కారణాలు ఏంటి చెప్పనా? చాలామందికి కాన్ఫిడెన్స్ తగ్గడానికి కారణం గత ఫలితాలు, ముందు వీళ్ళు చేసిన ఫలితాలు ఇతరులతో పోల్చుకోవడం, లేదా చుట్టూ ఉన్న వారికి మాట్లాడితే ఏమనుకుంటారో, మనసులో ఎప్పుడు నేను సరిపోను, ఇతరుల్లాగా కాలేను అనే భావన వస్తుంది. అది మన లోపల లోపాలను కాదు, మనలో ఉన్న విలువలను కప్పేస్తుంది. ఎవరైనా విమర్శిస్తే మనం దాన్ని నిజంగా అనుకుంటాం, కానీ మన విలువ మనం నిర్ణయించుకోవాలి, ఇతరులు కాదు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకోవడానికి పద్ధతులు ఉన్నాయండి. ఒకటి, మీలోని మంచి విషయాలు గుర్తించండి. ప్రతిరోజు మీలోని మూడు బలాలను రాయండి. ఉదాహరణకి, నేను కష్టపడి పని చేస్తున్నాను, నేను బాధ్యతారహితురాలును, నేను మంచి ఆలోచనలతో ఉన్నాను అని. స్టెప్ టూ, చిన్న విజయాలను సెలబ్రేట్ చేయండి. ఏదైనా చిన్న పని పూర్తి చేసినా మీరు మిమ్మల్ని అభినందించండి. ఇది మీలోని నమ్మకాన్ని పెంచుతుంది. స్టెప్ త్రీ, భయాన్ని ఎదుర్కోండి. భయపడే పని ఏదైనా ఉంటే దానినే మొదట చెయ్యండి. భయాన్ని ఎదుర్కొన్నప్పుడు మాత్రమే కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. స్టెప్ ఫోర్, బాడీ లాంగ్వేజ్ మరియు వాయిస్ మీద దృష్టి పెట్టండి. నేరుగా నిలబడి మాట్లాడండి. మీ స్వరంలో బలం ఉంచండి. కాన్ఫిడెన్స్ బయట నుంచి కాదు, లోపల నుంచి మొదలవుతుంది. స్టెప్ ఫైవ్, సెల్ఫ్ టాక్ మార్చండి. నేను చెయ్యలేను అనే మాటకు బదులుగా నేను నేర్చుకుంటా అని చెప్పండి. మీ మాటలే మీ మనసును తీర్చిదిద్దుతాయి. నెక్స్ట్, ఇవాళ మీరు డైరీలో రాయండి, నా జీవితంలో నాకు అత్యంత కాన్ఫిడెన్స్ ఇచ్చిన మూడు సంఘటనలు ఏమిటి, ఆ సంఘటనలు ఎందుకు ముఖ్యమైనవి గుర్తించండి. తరువాత మీకు మీరు చెప్పండి, ఆ సమయంలో నేను సాధించగలను, ఈ రోజు కూడా చేయగలను అని. ఇది మన day three self confidence building. మీ ఆత్మవిశ్వాసమే మీ విజయానికి తలుపు. ఆ తలుపు తీయడానికి తాళం మీ చేతిలోనే ఉంది. కాన్ఫిడెన్స్ అంటే ఇతరులను మించి ఎదగడం కాదు, మీ నిన్నటి కంటే మెరుగ్గా మారడం. ఈ రోజు నుంచే మీలోని ఆత్మవిశ్వాసాన్ని గుర్తించండి, దాన్ని బలంగా పెంచండి. మీరు ఎదిగితే మీ చుట్టూ ఉన్న ప్రపంచం కూడా ఎదుగుతుంది. నేను మీ అనితారెడ్డి.
మీ ఆలోచనలు మారితే ఈ ప్రపంచం మారుతుంది. మన netinaarilakshyam చూస్తున్న ప్రతి ఒక్కరూ మేము కూడా ఇలా మారాలనుకుంటున్నాము, జీవితంలో ఆర్థికంగా స్వతంత్రాలు అవ్వాలనుకుంటున్నాను, మెంటల్లీ ఫిజికల్లీ స్ట్రాంగ్ అవ్వాలనుకుంటున్నాను అనుకుంటున్న వాళ్ళందరూ కూడా మారండి, ముందుకు రండి. కానీ మీరు చెప్పేదంతా రైటే, కానీ మాకు ఎవరైనా ఒక సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాము. ఆ సపోర్ట్ ఉంటే మేము ఉన్నతంగా ఎదగగలుగుతామని ఆలోచన ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ప్రతి సోమవారము ఫ్రీ వెబినార్ కండక్ట్ చేయడం జరుగుతుంది, జాయిన్ అవ్వండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన netinaarilakshyam ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.